ఎమ్మెల్యే శ్రీ బాలనాగిరెడ్డి గారు, మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీ మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోసిగిలో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు నిర్వహించబడింది. రాజకీయాలకు అతీతంగా పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానీయుడు చరిత్రలో నిలిచిపోయే రీతిలో ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, పేదలందరికీ పక్కా ఇల్లు వంటి పథకాలను తీసుకురావడం జరిగిందని కోసిగి మండల ఎంపీపీ ఈరన్న, ఆర్లబండ సహకార సంఘం మాజీ అధ్యక్షులు నాడికేని నరసింహులు పేర్కొన్నారు. ఎమ్మెల్యే శ్రీ వై బాలనాగిరెడ్డి గారు, మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి వేడుకల సందర్భంగా జననేత రాజన్న విగ్రహానికి మండల నాయకులు పాలాభిషేకాన్ని చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం వక్తలు ఈ సందర్భంగా మాట్లాడారు. డాక్టర్ వైఎస్ ప్రవేశపెట్టిన పథకాల్లో సేవలను కొనియాడుతూ రాజన్న పాలన ఒక జగనన్నతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ ఎన్ని కుట్రలు పన్నినా మనందరం కలిసి జగనన్నకు తోడుగా నిలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే అట్లా పని, ముఖ్యమైన పని ఉంది, రాలేకపోయినాడు. మన ఇన్ఛార్జ్ కూడా మురళిరెడ్డి రాలేకపోయినాడు, గుడిపోయినాడట. ఈరోజు మనం కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఈ వర్ధంతిని జయప్రదం చేయాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్.
మన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మహనీయుడు ఎంతో ఈరోజు ఆయన మరణించిన రోజు. ఆయన్ని మనము అప్పుడు కృషి చేసిన, ఆయన పనులు చేసిన వలన ఆయన్ని ఎంతో గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది మనకి. అంత మంచి మనిషిని ఈ ఈ సంవత్సరంకి పదహైదు సంవత్సరాలు అయింది ఆ మహనీయుడు చనిపోయి. మనమందరూ ఆయనకి పూలవారం హారంతో అలంకరించి మనమందరూ కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఆ మహనీయుణ్ణి గుర్తు చేసుకున్నందుకు అందరికీ, మీరు ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే అందరూ కలిసికట్టుగా ఉండి వర్ధంతి కానీ జయంతి రోజు కానీ మనము హాజరయ్యి ఈ పెద్ద ఆయనకి కాబోయే కాలాల్లో కూడా ఎప్పుడైనా మనం గుర్తు చేసుకొని అందరూ అందుబాటులో ఉండాలని కార్యకర్తలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.